హాయ్ అండి. తక్కువ టైంలోనే ఏదైనా స్వీట్ చేయాలి అనిపించినప్పుడు లేదా పిల్లలకి ఏదైనా మంచి హెల్తీ ఫుడ్ ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు ఇలా ట్రై చేయండి. స్టవ్ మీద వెడల్పాటి గిన్నె ఒకటి పెట్టుకొని ఒక గ్లాస్ నీళ్ళు పోసేసి అరకప్పు వరకు బెల్లం వేసుకోవాలి. బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మరిగించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసేసుకోవాలి. ఎటువంటి తీగ పాకం అవసరం లేదు. తర్వాత అదే స్టవ్ మీద చిన్న బాండి పెట్టుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని జీడిపప్పు కిస్మిస్లు వేయించేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే గిన్నెని క్లీన్ చేసేసుకొని ఒక 2 స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని అలాగే ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసి మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి, లేదా నెయ్యి ఫ్లేవర్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలాగే మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న ఈ బెల్లం పాకం నీళ్ళు కూడాను కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండి ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా ఇలా ముద్దలాగా వచ్చేంత వరకు బాగా కలిపేసేసుకోవాలి. చూసారు కదా, ఎక్కడ అంటుకోకుండా ఇలా చక్కగా దగ్గరికి వచ్చేంత వరకు బాగా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు మనం ముందే వేయించి పక్కన పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్లు కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసేసుకొని సర్వ్ చేసుకోవడమే. వీడియో నచ్చితే లైక్.